జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడే మనకి గొప్ప బహుమతి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. మరి ఎక్కడ చూసినా ప్రమాదాలు, మరి కేరళలో జరిగింది ఒక రైలు ప్రమాదం, చాలా పెద్ద ప్రమాదం అది. అంతే కదా, ఖమ్మంలో మరి హైదరాబాద్ నుంచి ఖమ్మం వస్తుండగా ఒకరి కారు యాక్సిడెంట్లో జరిగింది. ఇలా ఎక్కడ చూసినా ప్రమాదాలు. ప్రయాణాలు చేసేవారి కోసం భారం కలిగి ప్రార్థించండి. మరి ఇంకా చాలామంది మరి చదువుకున్న బిడ్డలు కాలేజ్ జాయిన్ అవుతూ ఉంటున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, వాళ్ళ కోసం కూడా ప్రార్థించండి. అలాగే గల్ఫ్ దేశంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. ఈ నాలుగు రోజులు కొంచెం పని ఒత్తిడిగా ఉంటుంది మాకు. మాకు దేవుడి శక్తిని కలగ చేయాలని ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. అనగా మహాదేవుడును మన యేసుక్రీస్తు వారు ప్రత్యేక ప్రత్యేకతను ప్రత్యేకత కొరకు ఎదురు చూస్తూ లోకంలో స్వచ్ఛ బుద్ధితోనూ భక్తితోనూ నీతిగాని బ్రతుకుతా బ్రతుకువాలని మనకి బోధించుతున్నారు. ఆయన మనల్ని సమస్త దుర్ని విషయంలోంచి మనల్ని విమోచించి క్రియల నుండి ఆసక్తి కలిగిన ప్రజలుగా మన కోసమును మనం పవిత్రం పరుచుకొని తన సొత్తును చేసుకొని తనకు తనే మన కొరకు ఆయన అర్పించుకుందురు అర్పించుకున్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనము ఎలాగుండాలంటే ఆయన ప్రత్యేత సర్వోన్నతుడు, ఆయన ప్రత్యేకత క్రీస్తు మనం చూడడానికి ఎదురు చూస్తూ ఉండాలంట. అంతే కదంట, ఈ లోకంలో మనం స్వస్థత బుద్ధు యథార్థంగా ఉండాలని చెప్తున్నారండి. మనం యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, ఆయన కొరకు ఎదురు చూడాలి. అంతే కదండి, మన కొరకు ఆయన మన సమస్త పాపం నిమిత్తుగా ఆయన మనల్ని పవిత్రం చేయడానికి ఆయన మన కొరకు ప్రాణమును అర్పించారండి. హల్లెలూయా. మరి మనం దేవుడి కొరకు ఏం అర్పిస్తున్నామండి?
ఆయన చివరిలో రెండు మూడు మాటలు చెప్పారు. ఈ లోకంలో మనం ఎలా జీవించాలంట? స్వస్థత బుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి, యథార్థత కలిగి, భర్తీ జీతం కలిగి ఆయన కొరకు కనిపెట్టేవారుగా ఉండాలంటే అండి. హల్లెలూయా. అలా ఉంటున్నామా? ఆయన కొరకు మనం ఏం చేయగలం చెప్పండి? సొలొమోనంత మహారాజే ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన కట్టించిన మందిరంలో ఆయన ఉంటానని చెప్పలేదు. దావీదు గారు మందిరం కట్టిస్తానంటే, నువ్వు నా కొరకు మందిరం కట్టకు, నీ కొడుకు నీ కుమారుడైన సొలొమోను ద్వారా నాకు మందిరం కట్టబడుతుంది, ఆయన మందిరంలో నేను ఉండను. నివసి నివసించేది దేవుడు మనకి ఎక్కడ నివసిస్తున్నారన్న మాట కొరింథీ పత్రికలో మనకి పౌలు గారు సూటిగా చెప్పారండి. ఇక్కడ ఏమనంటే మీ దేహమే దేవుడు ఆలయమై ఉన్నదని. హల్లెలూయా. దేవుడు మందిరం చర్చిల్లో కాదండి, మనిషి హృదయంలో ఉన్నాడండి దేవుడు. ఎందుకంటే ఆయన సొత్తువులు మనం కావాలని, ఆయన కోసం మనం ఆయన నామను మహిమపరచాలని, మన పాపంలోంచి మనల్ని విడిపించి ఆయన కొరకు మనల్ని పరిశుద్ధపరిచారండి. హల్లెలూయా. అంతేకాదండి, మనం ఎప్పుడైతే దేవుడికి లోతుగా స్నేహం చేసి ఆయనకి మరింత దగ్గరయ్యి మనం ఆయన బాగా మనం తెలుసుకుంటున్నప్పుడు మనం ఏంటో మనకు తెలియదండి. ఆయన ఇంకా మనకి అర్థమవుతాడండి. మనకి దేవుడు మీ పట్ల ఊహించిన కార్యాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు మీరు అనుకుంటారు, ఏంటి ఈ కార్యం దేవుడు నా వల్ల చేశారా లేకపోతే ఏంటి అని కొన్ని కొన్ని డౌట్స్ మీకు వస్తాయి. డౌట్స్లు వస్తాయి. ఆ డౌట్స్ అన్నీ నీకు వచ్చినప్పుడు మనుషుల దగ్గర షేర్ చేసుకోకు, దేవుడి దగ్గరకు వచ్చి షేర్ చేసుకో. మనుషుల దగ్గర ఒక అన్నుల దగ్గర షేర్ చేసుకున్నావు అనుకో, నీ నీ టాలెంట్ నీకు వచ్చిందిరా అని చెప్తారు. మన టాలెంట్ ఎందుకు పనికిరాదండి. ఎందుకంటే సర్వోన్నతుడు దేవుడు మన పక్షాన ఉండగా మనకన్నిటినీ పొందుకోగలం. దేవుడు మన పక్షాన లేకపోతే మనం ఏది పొందుకోలేమండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి టాలెంట్ కాదండి, దేవుడే. ఈ మధ్యలో ఒక వీడియో మీరు చూసే ఉంటారు. ఒక ఫుట్బాల్లో అది ఏంటది బాక్సింగ్ చేసుకుంటారు కదా, ఫైట్ ఆడుకుంటారు. అందులో ఒక అతను గోల్డ్ కప్పు గెలుచుకున్నాడు. అతడు అక్కడ గోల్డ్ కప్పు గెలుచుకున్నాడు, కానీ అక్కడ మోకరించి ఏడుస్తూ జీసస్ I love you అని గట్టిగా అరుస్తూ అది చెప్పడం జరిగింది. అక్కడే ప్రేయర్ చేస్తున్నాడు. ఆ వీడియో చాలా వాట్సాప్ గ్రూపుల్లో సెండ్ అయ్యింది, మీరు చూసే ఉండొచ్చు. అయితే అప్పుడు అంటున్నాను, ఇది ఇదంతా లోక సంబంధం కదా, ఈ ఫైటింగ్, ఈ ఫుట్బాల్స్, లేకపోతే ఏదైనా ఈ బెట్టింగ్ చేస్తారు కొంతమంది, కొంతమంది క్రికెట్లు ఆడతారు, కొంతమంది రకరకాలుగా ఉంటారు. ఇదంతా లోకంతో సంబంధం కదా. అది పేరు నాకు ఏంటి నాకు తెలియని ఫుట్బాల్ ఒకరు ఒకరు తన్నుకుంటారు కదా, ఆ చాంపియన్ అవ్వాడు మాట తను అతను.
ఇదంతా లోక సంబంధం కదా, దీంట్లో దేవుని ఇతను స్తుతిస్తున్నాడు అని అని నాకు చిన్న డౌట్ వచ్చింది. మళ్ళీ ఆ వీడియో పరి పరిశీలించాను. ఓహో ప్రభా, ఈ విజయం ఇచ్చింది నేను నేను కాదు, నాకు కాదు, నా టాలెంట్ కాదు, నా బలము కాదు. అతని కండలు ఎలా ఉన్నాయంటే రాడ్లా ఉన్నాయన్నమాట. అంటే అతను వీడియోలో అలా పెట్టారు కదా, రాడ్లా ఉన్నాయన్నమాట ఇంతంత లావుతో. ఇతని కండలు కాదు, ఇతని బలం కాదు, దేవా నువ్వు నాకు ఇచ్చావు. అక్కడే పడిపోయి దేవుని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడండి. నువ్వు నాకు ఇచ్చావు, ఇది నువ్వు నాకు ఇచ్చావు. ఇంకెంటనే అతను అన్నాడు, ఈ చేపని నేను వదిలేస్తాను, నా దేవుడు నాకు ఇచ్చాడు ఈ గోల్డ్, నేను దేవుడి కొరకు జీవిస్తానని దాన్ని విడిచిపెట్టేసాడు. నాకు ఫస్ట్ అయితే ఇదంతా లోక సంబంధం కదా అనుకున్నాను. తర్వాత వెంటనే దాన్ని విడిచిపెట్టేసి అతడు దేవుడి కొరకు అర్పించుకున్నాడండి. అప్పుడు అనిపించింది, దేవా నువ్వు ఇచ్చావంటే ఇది గ్రేటు అనుకున్నాను. దేవుడు మనకి ఏదైనా ఒకరిని హెచ్చించినప్పుడు, మనల్ని చేసినప్పుడు ఆయన ఎక్కువ ఘనత పొందుకుంటాడండి. మనుషుల టాలెంట్ పెట్టి మనకి విజయం రాదండి, మనకు బలగం పెట్టి మనకి పలుకుబడి రాదండి, మనకు మనకేదో అన్నీ ఉన్నాయి కదా అని మనకు గౌరవం రాదండి. మెయిన్ ప్రధానం దేవుడు ఉంటేనే మనకి అన్నిటినీ కలుగుతాయండి. హల్లెలూయా. ఒక విషయం మర్చిపోకండి, మీరు చేసే పనుల్లోనే కానీ, మీరు చేసే జాబుల దగ్గర కానీ, చదువుల విషయంలో కానీ, ఇంటి నడిపే విషయంలో కానీ, ఏదైనా సరే ప్రతి దినం మీద అధికారం ఆయనదని గుర్తించండి. ప్రభా ఈ దినమునిచ్చావు, ఎలా నడిపిస్తావు నీ చిత్తం, ఎలా ఆలోచనిస్తావో నీ చిత్తం అని ప్రభు మీద ఆధారపడాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలే కాదు, కాలేజీకి వెళ్ళే బిడ్డలే కాదు, ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఈరోజు నేను కాలేజీకి వెళ్తున్నాను, నీ తోడు నాకు ఉంచు, ఎక్కడ ఎలా రాయాలి, ఎవరితో ఏ ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడాలి, నీవు నాకు సహాయం చేయి అని మనం అధికారం దేవుడికి ఇస్తూ దేవుడి దగ్గర నుంచి అడుగుతూ పొందుకున్నప్పుడు మనకంతా సంతోషమేనండి. హల్లెలూయా. నువ్వు చేయడం వల్ల నీకు ప్రతిఫలం ఏంటంటే గందరగోళం అంతటిని ఉండొచ్చు, అంత గందరగోళం ఉండొచ్చు, గజిబిజిగా ఉండొచ్చు మనం చేసే ప్రతీది కూడా. కానీ అలాంటి పరిస్థితులు కూడా ప్రశాంతంగా మనము ఉండగలుగుతామండి. హల్లెలూయా. చాలా కష్టాలు ఉండొచ్చు, అప్పుల సమస్య ఉండొచ్చు, ఫైనాన్స్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఈ ఇల్లు గడవడం కూడా కష్టం అనిపించవచ్చు, తినడానికి కూడా ఇబ్బంది అనిపించవచ్చు, పిల్లలకి ఏమీ పెట్టలేని పరిస్థితి అనుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో నీవు ఎలా నీ జీవితం అని చింతించవు. ఎప్పుడైతే నువ్వు ప్రభు కొరకు కనిపెట్టి ఆయన ప్రత్యత కొరకు సర్వోన్నతుడు యేసుక్రీస్తు వారి ప్రత్యత నువ్వు చూడాలని ఆసక్తి కలిగిన వాడు ఈ ఏమి ఉన్నా లేకపోయినా ప్రభునందు ఆనందంతో గడుపుతారండి. హల్లెలూయా. యోబు గారిలాగా యోబు గారికి వచ్చిన కష్టం ఈ భూమండలంలో ఎవ్వరికీ రాలేదండి.
మీ చరిత్రలు తిరగేసుకోండి, చెక్ చేసుకోండి, చూడండి, ఎవ్వరికి రాలేదు. అంత కష్టం వచ్చిన వ్యక్తే నాకేమున్నా లేకపోయినా నేను నా దేవుణ్ణి సజీవుగానే నేను చూస్తాను, నా దేవుడు సజీవుడు, ఇమోషుడు, ఆయన నేను చూస్తానని తీర్మానంగా ఉన్నాడండి. హల్లెలూయా. గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడండి. ఏమున్నా లేకపోయినా నా దేవుణ్ణి నేను చూస్తానని. మరి నువ్వు నేను ఈ మాట చెప్పగలవా? దేవుడి కొరకు ఎదురు చూసే వారికి వారికి ప్రత్యేకమైన వాగ్దానాలు ఉన్నాయండి. ఆ వాగ్దానాలు వారు స్వతంత్రించుకుంటారు. అంతేకాదు, దేవుణ్ణి జాగ్రత్త వెతుక్కుంటూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడిని స్తుతించుకుంటూ వారికి వారు అర్పించుకుంటూ దేవుడి కొరకు కనిపెట్టుకున్న వారికి ఏ కొదువు ఉండదండి. హల్లెలూయా. ఒకటి మీరు మర్చిపోకండి, మన జీవితంలో పరిశుద్ధాత్మ సావాసం లేకుండా ఏది కూడా మనం చెయ్యలేమండి, చెయ్యదలసలేం. ఒకవేళ చెయ్యాలి అని అనుకుంటే అదంతా గందరగోళమే తప్ప మనకేమీ ప్రతిఫలం ఉండదండి. ప్ర పరిశుద్ధాత్మ సావాసం కలిగి పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి మనం సాగామంటే మన జీవితం అంతా పూలబాటే అండి. హల్లెలూయా. నిత్య సంతోషంగా ఉంటుందండి. ఆయన లేని జీవితమే లేదండి. ఆత్మ దేవుడి శక్తి అయి ఉందండి. ఆయనే దేవుడు. ఆయన మనకి అన్ని విషయాలు కూడా బయలుపరుస్తాడు పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన మనకి తనకు తనే బయలుపరుచుకొని మనల్ని నడిపిస్తూ ఉంటారండి. రూపాంతమైన సత్యం ఏంటంటే జీవితం మన కొరకు కదండి, ఇది ఆయన కొరకని ఒక మాట గుర్తించాలి మీరు. మనం ఈ లోకంలో నలుమూలలు ఎక్కడ తిరిగినా ఏ సంతోషం కూడా మనకు ఉండదండి. ఏదున్నా ఒక నిమిషం లేదా ఒక ఒక సెకండ్ అంతే. నిత్య సంతోషం కావాలంటే ప్రభువులోనే అండి. హల్లెలూయా. అతను సంతోషం కోసం ప్రపంచమంతా ఏలాడంటే అంటే అన్ని మూలలు ప్రపంచాలు తిరిగి వచ్చాడంట. చదవని బుక్కు లేదంట, తిరగని దేశము లేదంట ఒక వ్యక్తి. అతడి పేరు అతడి పేరు మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. అలాంటి వ్యక్తి మరి చనిపోయేటప్పుడు చేతులు బయట పెట్టాడంట. చాలా సంపాదించాడంటండి, చాలా మరి చూశాడంట. అలాంటి వ్యక్తి ఎన్ని చేసిన ఈ భూమి మీద నేను ఏమి పట్టుకెళ్ళని ఖాళీ చేతులు సమాధిలోంచి బయట పెట్టించి తను చనిపోయారంట. చివరి కోరిక అదేనంట. మన జీవితంలో ఈ లోకంలో ఎక్కడ తిరుగురని, ఎన్ని యాసాలైన ఎన్ని చేయని అవన్నీ కూడా మనకి ఏమీ ఉండవండి. దేవుడి కొరకు నువ్వు మేలు చేసావనుకో, అది నీ వెంట వస్తుంది. ఈ లోకంలోనే కాదు, పరలోకంలో నీతో శాశ్వతంగా ఉండిపోతుందండి. అందుకే మన ఎవరికైనా మనం చేసేటప్పుడు మాట సాయం, ఆహారం, ఇలాంటి ప్రభు పేరంట మనం కొన్ని సహాయాలు చేసుకుంటూ ఉండాలి. కొన్ని దేవుడి ప్రేమను పంచుతూ ఉండాలి. దేవుడి కొరకు ఆత్మను సిద్ధపరుస్తూ ఉండాలి. ఇవి నీతో వస్తాయి, ఇవి నీతో ఉంటాయి. ఇది ఇందులోనే సంతోషం. ఎప్పుడైనా ఒక్కసారి నా మాట అబద్ధమైతే మీరు ట్రై చేయండి, ట్రై చేయండి. మీరు ఈరోజే ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళు మీకు ఎదురవుతే వారికి ఒక ఇడ్లీ అన్న పొట్లమైన కొనివ్వండి, లేదా ఒక భోజనమైనా పెట్టి చూడండి. వాళ్ళు తీసుకుంటున్నప్పుడు, వాళ్ళు తింటున్నప్పుడు మీరు చూడండి, అది ఎంత చెప్ప చెందనంత సంతోషంగా మీరు ఉంటారు. హల్లెలూయా. అది ప్రభు మనకి ఇచ్చిన సంతోషం అండి. అంతే తప్ప వాళ్ళకి భోజనం పెట్టాం లేదా వాళ్ళకి సహాయం చేస్తామని ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. నీ సంతోషం కరువైపోతుంది. ఎందుకంటే అక్కడ వచ్చే సంతోషం మనతో ఉంటుంది. ఈ ఫోటోలు పెట్టడం వల్ల ఎవరో లైక్ చేయలేదు, ఎవరో కామెంట్లు పెట్టలేదు, ఇలాంటి టెన్షన్లు పడతారు. ఇలాంటి చేసుకోకండి. దేవుడు ప్రేరణ చేసింది ఆయన ఎదుట చెయ్యండి, మనుషులు చూడాలని చేయకండి. ఆయన నందు సంతోషం ఎప్పుడు మనతో ఉంటుంది నిత్యం. నువ్వు వాక్యం చదువు, ప్రార్థన చేయి, ఆయన్ని కొరకే నువ్వు ఎప్పుడు పరితపిస్తూ ఉండు. నువ్వు చెప్పలేనంత సంతోషం ఉంటుంది. అనేక వారికి ఆ సంతోషాన్ని కూడా నువ్వు పంచుతావు. హల్లెలూయా. నా సహోదరా సహోదరాల, నా తల్లిదండ్రులారా, దేవుడి మీద మన ఆలోచన ఎప్పటికీ పెట్టుకుని ఉంటే అది ఎన్నడూ ఎవరు కూడా దూరం చేయలేరు. ఒక పాపమే. దేవుడి మీద ఎక్కువ ఆలోచనలు ఉన్న వాళ్ళకి పాపం చేసే అవకాశం ఏ కోసన ఉండదు. ఎందుకంటే వారికి మాట్లాడితే దేవుడు, ప్రార్థన, వాక్యం చదవడం, ఇలాగ నడిచే వారికి క్షణం తీరుకు లేకుండా దేవుడితోనే గడిపే వారికి ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. అది మర్చిపోకు. లోకంలో సిరి సంపదలతో మనం ఏమీ చేసుకోలేం, నరకానికి దారితీస్తుంది. అదే పరలోక సిరి సంపదలతో, పరలోక సిరి సంపద అంటే ఏంటండి? ఆత్మలో బలపడడం, యథార్థంగా జీవించడం, నీతిమంతులుగా ప్రభునందు మనం ఉండాలి. అలాగే ఎప్పుడైతే ఉంటామో ఆయనతో మనం కలిసి ఉంటామండి. మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ మన జీవితాన్ని చక్కపరుచుకుంటూ ఆయనతో కలిసి ఉండేలాగా మనం తీర్మానం తీసుకోవచ్చు. మన పనులన్నీ చేసుకోవచ్చు, ఆయన్ని స్తుతించుకోవచ్చు. నీవు ఎలాగుంటున్నావో ఎప్పటికప్పుడు పరీక్షించుకొని ప్రభుత్వ స్నేహం కలిగి ఉండు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనిత ప్రభు మనకందరికీ ఈ దినం అనుగ్రహించును గాక. ఆమేన్.